హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మీకు లాస్ట్ వీడియోలో నేను ఒక మాట అన్నాను కదా, రైడ్స్ ఏం రావట్లేదన్నా అని. ఈ మధ్య సరిగా రైడ్స్ రాలేదని. ఇవాళ కొంచెం బెటర్గానే ఉంది. అంటే మార్నింగ్ నుంచి కొంచెం రైడ్స్ వస్తూనే ఉన్నాయి. మార్కెట్ ఓకే, కొంచెం బెటర్గానే రన్ అవుతూ ఉంది. ఈ బండ్లను నమ్ముకొని మాత్రం ఉండొద్దన్న, ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది తెలియదు. ఎప్పుడు డౌన్ అవుతుందో అర్థం కావట్లేదు, ఎప్పుడు నడుస్తుంది అనేది అర్థం కావట్లేదు. యాజ్ వెల్ యాజ్ ఈ వెదర్ని బట్టి చెప్తున్నా, ఎందుకంటే సేమ్ సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు. ఇందాకటి వరకు బాగా ఎండగొట్టింది, సడన్గా వర్షం అనేది స్టార్ట్ అయింది. ఈ నాకు తెలిసి ఈ డ్రైవింగ్ ఫీల్డ్ కూడా ఇలానే ఉందండి. ఎవరైనా సరే బండి తీసుకోవాలి, నేను కార్ తీసుకుంటా, నేను IT కంపెనీలో పెట్టుకుంటా, లేదు అంటే నేను ఓలా ఊబర్ ర్యాపిడోలో నడుపుకుంటా అని చెప్పి ఎవరైనా అనుకొని బండ్లు తీసుకొని తొందరపడకండి, మీరు ఇబ్బందుల పాలు అవ్వకండి. ఇక్కడ సిచ్యువేషన్ అనేది ఎన్ చాలా అంటే చాలా బ్యాడ్గా వరస్ట్ సిచ్యువేషన్ నన్ను అడిగితే. ఎందుకంటే ఈఎంఐ కూడా మేము పే చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాం. ఇది కరెక్ట్ అంటే మన నేను చెప్పేది మీకు కరెక్ట్ కాదు అని చెప్పి అనిపించవచ్చు, కాకుంటే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చెప్తున్నా. ఇప్పుడు నన్ను అడిగితే ఈ డ్రైవింగ్ అనేది నాకు జీవనాధారం కాబట్టి నేను ఈ వెహికల్ తీసుకున్నా, వెహికల్కి ఈఎంఐలు పే చేయాలి కాబట్టి నేను కింద మీద పడి చేస్తున్నా. కానీ కొత్తగా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం నా నుంచి ఒక సలహా ఏంటంటే, తొందరపడి మాత్రం ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి వెహికల్ పరంగా. ఎవడో నడిపిస్తున్నాడు, ఎవడికో ఎంతో వస్తున్నాయి, నేను నేను నడిపించలేనా, నాకు రాదా అని చెప్పి అనుకుంటున్నాం. బట్ ఇక్కడ మార్కెట్ అనేది లేదు, ముమ్మాటికి మార్కెట్ అనేది లేదు. ఓలా ఊబర్ ర్యాపిడో ఈ IT కంపెనీలలో ఉన్న బండ్లనే తీసి అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనేది కూడా వాళ్ళకి అర్థం కాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడి నుంచి పైసలు తెచ్చుకోవడం, ఊళ్ళ నుంచి ఏమంటారు అప్పులకు తెచ్చుకొని ఆ అప్పుల వడ్డీలు కూడా కట్టలేని సిచ్యువేషను నన్ను అడిగితే. ఇవన్నీ వదిలేసి ఏదైనా పర్మనెంట్ డ్రైవింగ్ డ్యూటీ ఏదైనా రావడం కానీ అలాంటివి ఏమైనా వస్తే మాత్రం ఖచ్చితంగా నేనైతే వెళ్ళిపోదండి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నేనున్న సిచ్యువేషన్లో నేను ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వెళ్ళిపోదు, ఎందుకంటే అంత వరస్ట్ సిచ్యువేషన్ నడుస్తుంది ఇప్పుడు నన్ను అడిగితే. ఇంతసేపటికి ఇప్పుడు ఇంకో రైడ్ వచ్చింది, నేను రైడ్ తీసుకుంటున్నాను. సరే ఉంటానండి, అందరూ జాగ్రత్త అండి. ఎవరైనా సరే తొందరపడి వెహికల్ తీసుకోవడం లాంటివి మాత్రం చేయకండి, ఎందుకంటే మేము ఆల్రెడీ ఇబ్బంది పడుతూనే ఉన్నా. అంటే మీకు ఎలా అనిపించవచ్చు అంటే వీడేంది చెప్పడం, వీడి మాట ఏంది వినడం అనుకుంటున్నారేమో. ఎందుకంటే నేను స్వయంగా నేను అనుభవిస్తున్నా.
ఈఎంఐ కూడా తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాం. ఇంత దారుణంగా ఉంది ఇప్పుడు. గత ఒక ట్వంటీ డేస్ నుంచి సరిగా అసలు బిజినెస్ లేదు. కార్ అనేది కింద పొద్దున్న నుంచి నైట్ వరకు ఓలా, ఊబర్, ర్యాపిడో మూడు ఆన్ చేసుకొని తోలుతుంటే కూడా ఒక వెయ్యి రూపాయలు మిగలలేని సిచ్యువేషన్. సిఎన్జి మందం సిఎన్జి తీసుకొని ఒక వెయ్యి రూపాయలు ఇంటికి తీసుకుపోవాలంటే అంత ఇబ్బంది అవుతుంది ఇప్పుడు ప్రజెంట్. ఎవరైనా ఒక మాట, మీరు ఫస్ట్ ఇక్కడికి రండి, ఇక్కడ బిజినెస్ ఎట్లుందనేది తెలుసుకోండి కావాలంటే. ఇక్కడ నా నేను ఒక్కడనే కాదు, నాలా డ్రైవ్ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా కనుక్కోండి. కనుక్కొని మీరు చూడండి, తర్వాత దిగండి. నేను కాదనట్లేదు, మీరు చేస్తారా చేయండి, కానీ ఇబ్బంది ఇబ్బందులు పడొద్దు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న ఈ మార్కెటింగ్కి.